హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. ఫ్రెండ్స్, పండగలు పెళ్ళిళ్ళు సీజన్లో బట్టలు అనేది ఫాస్ట్గా కుట్టలేకపోతున్నారా? అయితే నేను చెప్పే టిప్స్ మీరు ఖచ్చితంగా ఫాలో అవ్వాల్సిందా అండి. ఎందుకంటే రేపొద్దున శివరాత్రి ముందు రోజు ఇన్ని బట్టలు అయితే వచ్చి ఉన్నాయండి. కస్టమర్స్ కూడా అప్పటిదప్పుడే తెచ్చి కుట్టి అక్క అని చెప్పి అడుగుతూ ఉంటారు. గిరాకీ వస్తేనేమో వెనక్కి పంపించాలనిపించదండి. అందులోనూ కొత్త వాళ్ళు వస్తే కుట్టలేమని చెప్పచ్చు, కానీ రెగ్యులర్ కస్టమర్స్ అయితే ఆ మాట చెప్పలేము. ఇంకా చెప్పాలంటే నేను ఇల్లు మారాను కాబట్టి కొత్త కస్టమర్లు వచ్చినా కూడా వెనక్కి పంపించకూడదండి. ఎందుకంటే ఇప్పుడు వెనక్కి పంపించాను అనుకోండి, ఇంకోసారి ఇయ్యరు కదా. పండగని జాకెట్ కుట్టి మునిపోతే అక్క నేను ఇప్పుడు కుట్టలేనని అనింది అని చెప్పి అటే ఆగిపోతారు కదండి. అలా కాకుండా ఇలాంటి పరిస్థితుల్లో కూడా ఎంత అర్జెంట్లో కూడా మనం బ్లౌజ్ అనేది కుట్టి అందిస్తే, అందులోనూ పర్ఫెక్ట్గా కుట్టిస్తే మళ్ళీ ఇంకొకసారి వాళ్ళే బ్లౌజులు అనేవి ఇస్తారు. అలా మనకి గిరాకీ అనేది పెరుగుతుందండి. సేమ్ ఇప్పుడు నేను అదే సిచ్యువేషన్ అనుభవిస్తున్నాను. నా రెగ్యులర్ కస్టమర్స్తో పాటు కొంతమంది కొత్త వాళ్ళు కూడా బ్లౌజులు అనేవి ఇచ్చారు. ఒక్కరిని కూడా కాదనకుండా తీసుకున్నానండి. మొత్తం మీద పది బ్లౌజులు ఒక డ్రెస్ అయితే కుట్టానండి వన్ డేలో. శారీ ఫాల్స్ మాత్రం బయటకి ఇచ్చేసాను. నా దగ్గర జిగ్జాగ్ మిషన్ లేదు. నేను ఏమనుకున్నానంటే ఇల్లు ఖాళీ చేస్తామని అనుకోలేదు కదా, సుమలత ఉంది కదా శారీ ఫాల్స్కి అన్నీ వేస్తుందిలే అని చెప్పి అనుకున్నానండి. ఇప్పుడేమో ఇల్లు ఖాళీ చేసి చాలా దూరం వచ్చాము, సుమలత ఇటు రాలేదు, చీర చీరకి మేము అటు బాలేము. ఇంకా అందుకని ఇక్కడే తెలిసిన ఆంటీ ఈ లైన్లో మిషన్ కుట్టే ఆంటీ, ఇంకొకరు కూడా మిషన్ కుడతారండి ఈ లైన్లో. ఆంటీ పరిచయం అయింది, ఇంకా ఆంటీకి ఇచ్చేసాను అనమాట శారీ ఫాల్స్ మొత్తం. ఆంటీ కూడా నాకు కూడా బట్టలు ఉన్నాయి కదరా అర్జెంట్ అని ఇస్తున్నావంటే, అబ్బా ప్లీజ్ ఆంటీ ఎలాగ అలాగ వేయవా, మరి శారీ ఫాల్స్కి మళ్ళీ నేను ఎక్కడికి వెళ్ళను, చీర ఫాల్స్ వేసి నేను బ్లౌజులు అనేవి కుట్టేసుకుంటానని చెప్పి శారీ ఫాల్స్ అయితే ఇక్కడే మా ఇంటి దగ్గర ఆంటీకి అయితే ఇచ్చేసానండి. ఇంకా బ్లౌజులన్నీ కటింగ్కి కూర్చున్నాను. మీరు నమ్మినా నమ్మకపోయినా బ్లౌజ్ కటింగ్ చేయాలంటే మెయిన్ ఏ కొలత అయితే కావాలో అది మాత్రమే తీసుకుంటానండి. మిగిలిన మొత్తం నా సొంతంగా పెట్టేస్తాను. ఇంకా నాకు కొలత జాకెట్తో పని లేదనమాట. కొలత జాకెట్ ఉన్నా ఒకటే లేకపోయినా ఒకటేనండి నా దృష్టిలో. ఇంకంతే, మెయిన్ ఇంపార్టెంట్ కొలతలకు మాత్రమే కొలత జాకెట్ అనేది యూస్ చేస్తానన్నమాట. అసలు ఒక బ్లౌజ్ కట్ చేయాలంటే ఐదు నిమిషాల్లో కట్ చేస్తానండి. ఇంకా అది ఎన్ని బ్లౌజులైనా హ్యాపీగా కట్ చేయగలను. స్టిచ్చింగు అంతకంటే సింపుల్గా చేయగలనండి. ఇవన్నీ నాకు ఎలా సాధ్యం అవుతున్నాయి చెప్పండి? నేను వాడే టిప్స్ వల్ల.
సింపుల్గా నాకు వర్క్ అనేది నీట్గా ఉండాలి, తొందరగా అయిపోవాలి, పర్ఫెక్ట్గా ఉండాలన్నమాట. గంటల కొద్ది కుట్టిన బ్లౌజ్ కుదరని కాడికి అదేం చేసుకొని చెప్పండి ఫ్రెండ్స్. అలా కాకుండా ఫాస్ట్గా కుట్టినా సరే కస్టమర్ సూపర్ కుట్టావు అని చెప్పి అనాలి. ఇంకా అందులో భాగంగాను నేను ఏ ఒక్కరిని ఇడిచిపెట్టనండి. అంటే నేను ఒక్కదాన్నే కష్టపడటం కాదు, నా చేతమ్మడు ఎవరుంటే వాళ్ళని వాడేస్తానమాట. అంటే ఆ బ్లౌజులకి ఏదో ఒకటి మీకు చేతనైన సహాయం చెయ్యండి అని చెప్పి నేను ఇట్లా మా ఆయన మధ్యాహ్నం అన్నానికి వచ్చాడండి, పనికి వెళ్ళాడు, మధ్యాహ్నం అన్నానికి వచ్చాడు. అట్లా అన్నం తిన్నాడో లేదో ఈ అతికిచ్చిన బ్లౌజులు అన్నీ ముందేసాను. కాసేపు అన్నా రెస్ట్ తీసుకొని ఇవా అని అంటా ఉన్నాడు. గిరాకీ అనుకున్నప్పుడల్లా గిరాకీలు వస్తాయా ఏంది, వచ్చినప్పుడే కుట్టుకోవాలి, పది రూపాయలు సంపాదించుకోవాలి, మనం కావాలనుకున్నప్పుడు బట్టలు వస్తాయా, బట్టలు వచ్చినప్పుడే మనం కుట్టుకోవాలి అని చెప్పి చెప్తా ఉన్నాను. అయ్యే చెప్పుకుంటూ నవ్వుకుంటా ఉన్నామండి. ఆయన కూడా మా కోసమే కదా ఇంత కష్టపడుతుంది, ఏయో రెండో నాలుగో కుట్టుకొని గమ్ముకుండక ఇన్ని ఇన్ని బ్లౌజులు వచ్చినా కూడా నిద్ర మానుకొని కుడతా ఉంటుంది అని చెప్పి ఆయన కూడా విసుక్కోకుండా ఆయనకు తోచిన సహాయము ఆయన చేస్తాడండి. గిన్నెలు చూడండి, నా ముందు ఒక గిన్నె, నా పక్కన గిన్నెలు, ఇవన్నీ ఏంటి అనుకుంటున్నారా? మా ఆయన అయితే వచ్చేటప్పుడు ఫ్రూట్ జ్యూస్ అవి తీసుకొచ్చాడండి. తలా కాసిన గొంతులో పోసుకున్నాము, చల్లబడ్డాము. ఎండలు ఫ్రెండ్స్, విపరీతమైన ఎండలు. ఫిబ్రవరి నెలలోని ఈ రకంగా ఎండలు కొడితే రేపు మార్చి ఏప్రిల్ ఏం చేయాలో ఫ్రెండ్స్ అసలు అర్థం కావట్లేదు. నెత్తిలో కూడా చెమట పోతుందండి, తలలో కూడా చెమట పోతుంది. ఆ చెమట దెబ్బకి తలంతా దురద పెడతా ఉండిద్దండి. ఒకవైపు ఉడకపోతా, ఇంకోవైపు బ్లౌజులు అర్జెంటు. ఏం చేయాలో ఏమో ఫ్రెండ్స్, ఏం అర్థం కావట్లేదు. సమ్మర్ కదా, కాటన్ చీరలు అనేవి ఎక్కువగా తెచ్చుకొని బ్లౌజులు కుట్టించుకుంటూ ఉంటారండి. ఉగాదికి కూడా కుట్టించుకుంటారు. ఉగాది అప్పుడైతే ఇంకా అసలు ఎండలు విపరీతమైన ఎండలు కాస్తూ ఉంటాయండి. అయితే బ్లౌజులు అనేవి అర్జెంటుగా ఫాస్ట్గా అయిపోవాలంటే ఏమన్నా అంటే ఎక్కువ బ్లౌజులు పదేసి పదిహేను ఇరవై అలా ఇచ్చి మనకి ఫంక్షన్లు ఇస్తారు కదండి. ఇప్పుడు ఒక ఫంక్షను పెళ్ళో అనుకోండి, ఒకేసారి బ్లౌజులు ఇచ్చేసి మాకు ఈ టైం వరకు కావాలి అన్నప్పుడు మనం ఎంత వీలైతే అంత ఫాస్ట్గా అయ్యే మార్గాన్ని అయితే ఎంచుకోవాలి ఫ్రెండ్స్. అంతే. ఎందుకంటే గంటల కొద్దీ ఒక్కొక్క బ్లౌజ్ కుట్టుకుంటూ ఉంటే ఈ బ్లౌజులన్నీ ఎప్పుడు అవుతాయి, ఎప్పుడు కస్టమర్లకు అందిస్తాము, మళ్ళీ ఇంకో గిరాకీ ఎప్పుడు మొదలు పెట్టుకుంటాము, మళ్ళీ అవి ఎప్పుడు కుట్టిస్తాము, ఇవన్నీ సాధ్యం అవ్వాలంటే కొన్ని కొన్ని టిప్స్ అనేవి ఫాలో అవ్వాల్సిందేనండి. నేనైతే బ్లౌజులన్నీ కటింగ్ పెట్టుకుంటాను. కటింగ్ నాకు ఎంతో టైం పట్టదు. ఆ పది బ్లౌజులు ఉన్నాయండి, ఇరవై బ్లౌజులు ఉన్నాయండి, ముప్పై బ్లౌజులు ఉన్నాయండి. ఏమంటారు ఫాస్ట్గా కటింగ్ అనేది చేసేస్తాను అనమాట. అంటే ఒక నాలుగు బ్లౌజులు కట్ చేసి అబ్బా నడుములు నొప్పులు పుడుతున్నాయిలే కూర్చోలేకపోతున్నానులే అని చెప్పి నేను అసలు అనుకోనండి. కటింగ్ చేస్తాను, కాళ్ళు నొప్పులు వచ్చినప్పుడు లెగిసి నిలబడతాను, వాకింగ్ మాత్రం చేయను. వినండి ఫ్రెండ్స్, నేను ఏ ఒక్క మాట చెప్పినా కూడా అందులో ఏదొక టిప్పు అనేది మీకు ఖచ్చితంగా దొరుకుతుంది అనమాట. నేను బ్లౌజులు కటింగ్ చేసేటప్పుడు లెగిసి నిలబడతాను కానీ వాకింగ్ చేయను. కాసేపు నిలబడి మళ్ళీ కూర్చుంటాను, నీళ్ళు తాగుతాను, మళ్ళీ బ్లౌజులు కటింగ్ చేస్తానే ఉంటాను. మళ్ళీ నడువులు నొప్పులు కాళ్ళు నొప్పులు అనిపించినాయి అనుకోండి, మళ్ళీ లేస్తాను, కాసేపు నిలబడతాను, మళ్ళీ కూర్చుంటాను. ఆ ప్లేస్ కనుక కదిలి నేను పక్కకు కూడా రానండి. అదే బ్లౌజులు స్టిచ్చింగ్ చేసేటప్పుడు అనుకోండి, లెగిసి ఒక గ్లాసు రెండు గ్లాసులు నీళ్లు తాగి అటు ఇటు వాకింగ్ చేసి మళ్ళీ వచ్చి కూర్చుంటాను. మళ్ళీ ఇంకొక బ్లౌజు రెండు బ్లౌజులు అయిపోయిన తర్వాత మళ్ళీ లేచి ఒక గ్లాసు మజ్జిగ నీళ్ళు తాగి మళ్ళీ కాసేపు అటు ఇటు వాకింగ్ చేసి మళ్ళీ వచ్చి కూర్చుంటాను. దానికి దీనికి ఏందక్క తేడా అంటే, మిషన్ కుట్టేటప్పుడు మనం ఎత్తు మీద కూర్చుంటామండి. ఆ ఎత్తు మీద కూర్చున్నప్పుడు మనకి నడుములు కాళ్ళు కొంచెం పట్టేసినట్లు ఉంటాయి కాబట్టి అవి ఫ్రీ అవ్వడానికి కాసేపు అటు ఇటు వాకింగ్ అనేది చేయాలా. అలా కాకుండా ఈడ బ్లౌజులు కట్ చేసేటప్పుడు అమాంతం కింద కూర్చొని ఉంటాం కదా ఫ్రెండ్స్, కింద కూర్చొని ఉంటాం కాబట్టి లెగిసి కాస్త నిలబడితే చాలండి. ఈ కూర్చున్న పెయిన్ అంతా నిలబడ్డప్పుడు పోతుంది. ఇక్కడైతే వాకింగ్ అలాంటివి చేయాల్సిన అవసరం ఏం లేదు. టేబుల్ మీద నిలబడి కట్ చేసే వాళ్ళు అయితే ఇంకా అసలు ఇబ్బంది ఏమి ఉండదండి. హ్యాపీగా నిలబడి కట్ చేసుకోవచ్చు. కాసేపు కాళ్ళు నొస్తున్నాయి అనిపించినప్పుడు కాసేపు చైర్లో పక్కన కూర్చోవచ్చు, మళ్ళీ యథావిధిగా లేచి నిలబడి కటింగ్ అనేది చేసుకోవచ్చు అండి. ఇలా కొన్ని కొన్ని సింపుల్ సింపుల్గా టిప్స్ అనేవి ఫాలో అవ్వండి. బ్లా టైం తక్కువ పని ఎక్కువ మనకి నడుస్తూ ఉంటుంది. ఇలా అయితే తక్కువ టైంలో ఎక్కువ డబ్బులు సంపాదించుకోవచ్చు. అలాగని బ్లౌజులు ఖరాబ్ అవటం, నీట్గా రాకపోవటం ఏం ఉండదండి. తొందరగా పని అనేది చేసుకోండి, డబ్బులు అనేది సంపాదించుకోండి అని చెప్తా ఉన్నానండి. ఎందుకంటే ఎంత మిషన్ మీద పడి పడి కుట్టినా కానీ ఇచ్చే డబ్బులు అయితే ఏమి ఎక్కువ ఇయ్యరు కదా. మన బ్లౌజ్కి ఎంత రేటు నడుస్తుందో అంత రేటు మాత్రమే ఇస్తారు కదా. ఆ బ్లౌజ్ అనేది సింపుల్ పద్ధతిలో పర్ఫెక్ట్గా కుట్టడం నేర్చుకుంటే మనకు వచ్చే డబ్బులు వస్తాయి, మనకి శ్రమ అనేది తగ్గుతుందండి. ఇలాంటి సింపుల్ టిప్స్ మీరు కూడా నేర్చుకోండి ఫ్రెండ్స్. ఏం లేదండి, రేపొద్దున శివరాత్రి కదా, నాకైతే పది బ్లౌజులు అయితే అర్జెంట్ ఉన్నాయండి. నేను ఇక్కడ ఏం టిప్స్ ఫాలో అయ్యానో అవి మీకు డైరెక్ట్గా చెప్పేస్తున్నాను వినండి. పది బ్లౌజులు ఒక డ్రెస్ అనేది వచ్చిందండి. ఫస్ట్ డ్రెస్సే కటింగ్ చేసుకున్నాను. వీటన్నిటికంటే ముందు నా దగ్గర అసలు ఏం లైనింగ్లు ఉన్నాయి లేవు అవన్నీ చూసుకున్నానండి. చూసుకొని కావాల్సిన లైనింగ్లు అయితే తీసుకొచ్చుకున్నాను. తీసుకొచ్చుకొని ఫస్ట్ డ్రెస్ ఒక్కటి కటింగ్ అనేది చేసి పక్కకు పెట్టేశానండి. తర్వాత బ్లౌజులన్నీ ముందేసుకొని టకా టకా కటింగ్ అనేది ఫాస్ట్, సూపర్ ఫాస్ట్లో కటింగ్ అంతా చేసేసాను. ఎంత ఫాస్ట్గా కట్ చేసినా కూడా బ్లౌజ్ ఎంత మిస్టేక్ కూడా రాదండి. పర్ఫెక్ట్గా కటింగ్ అనేది చేస్తాను. అవి కటింగ్ చేసుకుంటా ఉన్నప్పుడు నా దగ్గర మిషన్ నేర్చుకునే అమ్మాయి వచ్చింది. తనకు చెప్పాను, ఈరోజు నీకేం చెప్పనురా, నాకు బ్లౌజులు అనేవి అర్జెంట్ ఉన్నాయి, కాకపోతే నువ్వే నాకు హెల్ప్ చేయాలి అని చెప్పాను. పర్లేదు అక్క చేస్తాను, నాకు కూడా నేర్చుకున్నట్లు ఉంటుంది కదా అని చెప్పి తను కూడా అనింది. ఈలోపు బ్లౌజులు కటింగు అవి చూసుకుంటా ఉన్నాం కదా, మా ఆయన కూడా అన్నానికి వచ్చేసాడండి. ఆయనకు ఒక ముద్ద అన్నం పెట్టేసి, ఇంకా నువ్వు కూడా కూర్చో, ఎక్స్ట్రా క్లాత్లు అనేవి కట్ చేద్దు అని చెప్పాను. ఇంకా నేర్చుకునే అమ్మాయి గమ్ము పెట్టిస్తూ ఉందన్నమాట లైనింగ్ పీసులకి. నేను ఇట్లా పెట్టరా ఎడ్జెస్లో, చాలా మందికి గమ్ము పెడితే కనపడదు అక్క అని అంటున్నారు. కనపడదండి, కుట్లలోకి వెళ్ళిపోతుంది. గమ్ము పెట్టడం వల్ల మనకి వచ్చే నష్టం అయితే ఏమీ లేదు, కస్టమర్స్కి వచ్చే నష్టం కూడా ఏమీ లేదండి. మనకే బ్లౌజులు అనేవి ఫాస్ట్గా అవుతాయి. ఇంకా తనకు చెప్పాను అనమాట, ఎడ్జ్ పాయింట్లో గమ్ అనేది ఇలా పెట్టురా అని చెప్పి ఒక బ్లౌజ్కి అనేది పెట్టి చూపించాను. ఎగ్జాక్ట్గా నేను ఎలా పెట్టానో తను కూడా పెట్టడం నేర్చుకుంది. దీనివల్ల నాకు లాభం, తనకు కూడా లాభమే. ఎందుకంటే నేర్చుకుంటుంది కదా, రేపొద్దున ఈ టిప్పు అమ్మాయి కూడా యూస్ చేసుకోవచ్చు అనమాట. తను గమ్ము పెట్టిస్తూ ఉంటే నేను బ్లౌజులన్నీ అతికించేసేసుకున్నానండి. జస్ట్ అతికించేసి ఒక్క ఐదు నిమిషాలు అనేది పక్కకు పెట్టేశాను. ఐరన్ బాక్స్ అలాంటిది ఏం వాడలేదు. ఇప్పుడు నా చేతిలో గోధుమ కలర్ జాకెట్ ఉంది కదండి, అది పైన క్లాత్ కొంచెం సాగుతున్నట్లుంటే దానికి మాత్రమే ఐరన్ చేసాము. మిగిలినవన్నీ నార్మల్గా అతికిచ్చేసినయే. ఇంకా అలా బ్లౌజులన్నీ అతికిచ్చేసి ఒక్క ఐదు నిమిషాలు అనేది పక్కకు పెట్టేశానండి. బ్లౌజులన్నీ శుభ్రంగా ఆరిపోయినాయి. ఈలోపు మా ఆయన కూడా అన్నం తినేసాడు కదా. ఇంకా నేను కొన్ని, మా ఆయన కొన్ని, నేర్చుకునే అమ్మాయి కొన్ని. కత్తెరలు అయితే పుష్కలంగా ఉన్నాయండి, కత్తెరలకి ఇబ్బంది ఏమీ లేదు. ఇంకా అందరం కూర్చొని ఎక్స్ట్రా క్లాత్లు అనేవి కటింగ్ చేసుకున్నాము. ఇంకా మిగిలినవన్నీ అంటే అట్లా కట్ చేసుకున్నాక అన్ని కట్టలు కట్టేసి దేనికి అది పెట్టేసుకున్నానండి. ఇంకా అదే రోజు నైటు లైవ్లో ఏడు బ్లౌజులు ఒకటేసారి కుట్టేసాను అనమాట. మిగిలినవి తెల్లారి కుట్టానండి. ఆ తర్వాత కూడా రెండు బ్లౌజులు అనేవి అర్జెంట్ వచ్చినాయి, అవి కూడా తీసుకున్నాను. అవి కూడా శివరాత్రి పూట కూడా నేను ఖాళీగా లేనండి. ఆ రోజు కూడా రెండు చీరలకి నార్మల్ కుట్టు మిషన్ కుట్టు వేశాను, ఫాల్స్. అలాగే బ్లౌజులు అనేవి స్టిచ్చింగ్ చేసుకున్నాను. మొత్తం మీద రెండు రోజులలో బ్లౌజులు అనేవి పదమూడు బ్లౌజులు అనేవి స్టిచ్చింగ్ చేశాను. ఒక డ్రెస్ అనేది స్టిచ్చింగ్ చేశాను. ఇలా మనకి బ్లౌజులు అనేవి ఎక్కువగా అర్జెంట్ ఉన్నప్పుడు, ఫాస్ట్గా అవ్వాలనుకున్నప్పుడు ఇలా గమ్ టిప్పు యూస్ చేసుకోండి. దీనివల్ల వచ్చే నష్టం ఏం లేదండి, నన్ను అడిగితే అన్ని లాభాలే. ఈ టిప్ వచ్చేసి చేతి పని జాకెట్లకి అలాగే పైపింగ్ వేసే జాకెట్లకి పనికొస్తుంది. నెక్కు తిప్పేయడాలు అలాంటివి ఉంటే ఈ గమ్ టిప్పు పనిచేయదండి. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోలో కలుసుకుందాం. బాయ్.